హలో అండి, ప్రతి ఒక్కరి దగ్గర ఇటువంటి పిల్లో కవర్స్ అయితే ఉండనే ఉంటాయి. ఇది ఇక్కడ కొంచెం చిరిగిపోయిందనమాట. ఇది చిరిగిపోయిందని పక్కన పడేయకుండా దీన్ని మళ్ళీ నేను రీయూజ్ చేసుకున్నాను. అస్సలు ఖర్చు ఏమీ లేకుండా ఇంట్లో ఉపయోగపడే వస్తువే చేసుకున్నాను. ఇలా పిల్లో కవర్ ని పరుచుకొని ఇప్పుడు ఇంట్లో ఇటువంటి ఉపయోగపడని ఒక టవల్ అయితే ఉంది, ఇలా హోల్స్ పడేసి దాన్ని తీసుకొని ఇలా పిల్లో కవర్ లోకి వేసేసుకుంటున్నాను. ఈ ప్లేస్ లో మీరు పాత బట్టలైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కరెక్ట్ గా వేసేసుకున్న తర్వాత ఇలా నీడిల్లోకి దారం ఎక్కించేసుకొని దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. మిషన్ ఉంటే మిషన్ పైన వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు లోపల ఉండే టవల్ అటు ఇటు జరిగిపోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అక్కడక్కడ డాట్ లాగా కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకుంటే కరెక్ట్ గా ఉండిపోతుంది. ఇలాగే మధ్య మధ్యలో ఒక టెన్ డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ గా ఒక మంచి డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. అస్సలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. బయట కొన్న వాటితో పోలిస్తే చాలా స్మూత్ గా ఉంటాయి. అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. డోర్ దగ్గర వేసుకుంటే ఇలా డిజైన్ ఉండేవైతే ఇంకా బాగా కనిపిస్తాయి. ఫైనల్లీ ఈ రీయూస్ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.